Shiva ఎయిర్పోర్ట్లోకి అడుగు పెట్టడానికి పరుగులు పెడుతూ వచ్చాడు. కానీ తన అవతారాన్ని చూసి అక్కడ ఉన్న సిఐఎస్ఎఫ్ గార్డ్ తనని లోపలికి వెళ్ళనివ్వలేదు.
ఏ, ఎక్కడికి వెళ్తున్నావు?
సార్, ఇంకో ముప్పై నిమిషాలు యుఎస్ ఫ్లైట్ ఉంది సార్, ప్లీజ్ సార్.
అదంతా కాదు, ముందు నువ్వు టికెట్ చూపించు.
టికెట్ లోపలుంది నా మేనేజర్ దగ్గర, ప్లీజ్ సార్.
ఏ నడు, అలా కుదరదు. బేకారి, ఇది ఎయిర్పోర్టు, బస్ స్టాండ్ కాదు. దూరిపోతున్నావు వచ్చి, వెళ్ళక్కడి నుంచి.
సార్ మీకు దండం పెడతాను, నా ఫ్లైట్ ఉంది యుఎస్ కి అరగంటలోనే, ప్లీజ్ సార్. టికెట్ లోపల ఉంది.
ఏ బేకారి, నీ బట్టలేమో మాసిపోయాయి, చెప్పులకేమో చిల్లులున్నాయి. ఏమంటున్నావు? నీకు ఫ్లైట్ ఉందా అరగంట తర్వాత, అది యుఎస్కి? అరే కలలో అయినా చూసావా నువ్వు ఏరోప్లేన్ని? పో బయటికి పో.
మీకు మీకు దండం పెడతాను సార్, నా ఫ్లైట్ ఉంది సార్, ప్లీజ్ సార్, వెళ్ళనివ్వండి ప్లీజ్.
నువ్వు ఇలా వెళ్ళవు కదా? వెళ్ళు, వెళ్ళెక్కడి నుంచి వెళ్ళు.
Please sir, please sir, sir please sir, sir.
చావగొట్టి పనికి రాకుండా చేస్తా నిన్ను, అర్థమైందా?
ఓయ్ ఆగు
అప్పుడే Shiva భార్య సురభి అక్కడికి వచ్చింది. తను ఆ ఊళ్ళోనే చాలా డబ్బున్న సికా ఫ్యామిలీ మెంబర్. తన భర్త Shiva సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీ ముందు కాళ్లా వేళ్లా పడడం చూసింది. Shiva సురభిలు కేవలం పేరుకే భార్యాభర్తలు. ఎందుకంటే సురభి వాళ్ల తాతయ్య బలవంతం వల్లే ఆ పెళ్లి జరిగింది. ఆ తర్వాత Shiva సురభి వాళ్ళింట్లో ఇంటల్లుడిగా నౌకరిలా కాలం గడుపుతూ ఉన్నాడు.
మిస్టర్ బికారి, నువ్విక్కడేం చేస్తున్నావు? నీకు తెలుసు కదా ఒక ముఖ్యమైన ఇన్వెస్టర్ వస్తున్నాడు, తనకి welcome చెప్పడానికి నేను ఇక్కడ దాకా వచ్చాను. నువ్వు ఇక్కడ నువ్వేం తమాషా చేయొద్దు. నువ్వు ఏ పని మీద వచ్చినా సరే అది వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో.
సురభి, ఎమర్జెన్సీ పని మీద అమెరికా వెళ్ళాలి. నా దగ్గర టికెట్ ఉన్నా వాళ్ళ లోపలికి వెళ్ళనివ్వడం లేదు. ప్లీజ్ ప్లీజ్ నాకు హెల్ప్ చేయి ప్లీజ్
How dare you! ఇంకోసారి నా మీద చెయ్యేస్తే ఊరుకునేది లేదు. అమెరికా వెళ్తున్నావా నువ్వు? నాకు అమెరికా స్పెల్లింగ్ చెప్పు. స్పెల్లింగ్ వచ్చా అమెరికాకి? పోనీ నీకు అమెరికాకి టికెట్ ఇప్పించిన పనికిరాని వెధవెవడో చెప్పు.
నిజంగానే చోలేపూరి అమ్ముకునే ఒక సాధారణ వ్యక్తి అయిన శివకి అమెరికాతో ఏం సంబంధం ఉంటుంది?
నోరు మూసుకుని ఆఫీస్కెళ్ళు. నేను తీసుకొచ్చే ఇన్వెస్టర్స్కి భోజనాలన్నీ సరిగ్గా ఉండేలాగా ఏర్పాటు చేయి. ఏదన్నా తేడా చేసే ముందు ఒక్కసారి ఆలోచించు. లేకపోతే దేశం వదిలి వెళ్లడం సంగతి తర్వాత ఈ ఊరు నీళ్లు వదిలి వెళ్ళడానికి వంద సార్లు ఆలోచించేలాగా నీకు బుద్ధి చెప్తాను. నేను వేసే శిక్ష నీ నీడ కూడా భయపడేలా చేస్తాను.
ప్లీజ్.
ఇంకోసారి చెప్తున్నా నేను.
సురభి, ఇది ఎమర్జెన్సీ, ప్లీజ్ హెల్ప్ మీ.
అప్పుడే సురభితో పాటు వచ్చిన తన బిజినెస్ పార్ట్నర్ రాహుల్ తనతో,
ఈ బికారితో మాటలేంటి సురభి? ఓ యాభై రూపాయలు ఇచ్చి వీడిని తరిమి.
మర్యాదగా మాట్లాడు, తను నా భార్య, అర్థమైందా?
వీడేమంటున్నాడు సురభి? వీడు నీ భర్త.
రాహుల్ అన్న మాట విని సురభి ఒక్క నిమిషం బ్లాంక్ అయిపోయింది. ఆ తర్వాత ధైర్యాన్ని కూడదీసుకుంటూ,
Come on Rahul, like seriously, I mean look at him. వీడి మాటలు నమ్ముతున్నావా? వీడి అవతారం చూడు. తన దగ్గర నిలబడ్డానికి నాకు సిగ్గుగా ఉంది. అలాంటి మనిషిని నా భర్త అంటే నువ్వసలు ఎలా నమ్ముతున్నావు? చందా అడగడానికి వచ్చినట్టున్నాడు. కాస్త డబ్బిచ్చి వీడిని వెంటనే పంపించాయి. ఎందుకంటే వీడు నా భర్త ఎప్పటికీ కాదు.
శివకి పాత రోజులన్నీ గుర్తొచ్చాయి. సిటీ హాస్పిటల్లో తన తల్లి శరణ్యకి ట్రీట్మెంట్ చేయిస్తున్నప్పుడు సురభిని చూశాడు. ధనవంతులు బిడ్డ అయిన సురభికి ఏ విషయంలోనూ లోటు లేదు. అయినా కూడా తన అంతస్తు మర్చిపోయి రోజూ హాస్పిటల్లో ఉండే పేషెంట్ల కోసం టైం కేటాయించేది. సురభి వాళ్లను గుండెకు హత్తుకునేది. అక్కడి వాళ్లందరూ తను బాగుండాలని ప్రేమగా ఆశీర్వదించేవాళ్లు. అది చూసిన శివకి సురభి మీద అభిమానం ఏర్పడింది. ఆ క్షణంలోనే తన సురభికి తన మనసిచ్చేశాడు. కాని ఎవరికి తెలుసు వాళ్ళిద్దరూ నిజంగానే కలుస్తారని.
విన్నావు కదరా వెదవా, కొట్టి కొట్టి నీ మొహాన్ని పచ్చడి చేసే ముందే నువ్విక్కడి నుంచి వెళ్ళిపో.
Shiva తన తలరాతకు లోలోపలే బాధపడుతూ అక్కడి నుండి బయలుదేరాడు. ఇంతలో అకస్మాత్తుగా ఓ నల్లరంగు కారు ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చింది. అందులో నుంచి ఊళ్ళోనే పెద్ద బిజినెస్ మ్యాన్ అయిన నితిన్ వర్మ కిందకి దిగుతూనే తన చూపు Shiva మీద పడింది. తనను చూస్తూనే పరిగెత్తుకుంటూ వెళ్లాడు నితిన్ వర్మ.
మిస్టర్ Shiva, మీరా? మీరు నన్ను గుర్తుపట్టలేదా?
మిస్టర్ నితిన్ వర్మను గుర్తుపట్టంది ఎవరు? సురభి తనను చూస్తూ ఉండిపోయింది. ఆయన శివతో మాట్లాడడం చూసి సురభి, రాహుల్ ఆశ్చర్యపోయారు.
మిస్టర్ నితిన్ లాంటి పెద్ద మనిషికి ఈ బికారి ఎలా పరిచయం?
నేను అదే ఆలోచిస్తున్నాను. మిస్టర్ నితిన్కి దాదాపు ఐదు వేల కోట్ల ఆస్తి ఉంది. అలాంటిది బికార్తో తనెందుకు మాట్లాడుతున్నాడు? I'm sure వీడు తన డ్రైవర్గా ఉండుంటాడు.
హలో, మీరు త్వరగా రండి, ఇమీడియట్.
మిస్టర్ నితిన్ని అడుక్కొని ఆ బికారి ఎయిర్పోర్ట్లో ఎంటర్ అయ్యాడు. వాడిప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఏం చేస్తాడో?
Excuse me, Mister Nitin Varma, right? Hi, నా పేరు సురభి, సికా గ్రూప్ సీఈఓని. Please don't mind me asking, కానీ ఇప్పుడు మీరు ఇక్కడ మాట్లాడిన వ్యక్తి అసలు తను మీకు ఎలా పరిచయం? అంటే చూడ్డానికి తను బికారిలా ఉన్నాడు కదా, ఆ బికారి మీకెలా తెలుసు అంటున్నా.
You mean Mister Shiva? Are you kidding? మీరు మిస్టర్ శివని బికారి అంటున్నారా? బహుశా మీరు మార్కెట్కి కొత్త అనుకుంటా మేడం, లేకపోతే ఇలాంటి చెత్త ప్రశ్న వేయరు. సరే, నేను వెళ్తాను.
మిస్టర్ నితిన్ మాటల వెనుక ఉన్న మర్మమేమిటో అర్థం కాక ఉండిపోతుంది సురభి. మరోవైపు Shiva వేగంగా ఎయిర్పోర్ట్లోకి పరిగెడతాడు. అక్కడే ఉన్న తన మేనేజర్ శివని చూస్తూనే,
ఇదిగోండి మీ యుఎస్ టికెట్, ఇది మీ ఫోన్. త్వరగా గేట్ నెంబర్ త్రీకి వెళ్ళండి, మీ దగ్గర ఎక్కువ టైం లేదు. Please go.
You thank you.
Shiva వేగంగా గేట్ నెంబర్ త్రీ వైపు పరుగు తీశాడు. తను ఒక రెండు అడుగుల్లో గేట్ నెంబర్ త్రీకి చేరుకుంటాడనగా అకస్మాత్తుగా తన ఎదురుగా ఒక వ్యక్తి వచ్చాడు. శివని గుద్దుకుని అతడు కింద పడిపోయాడు.
అరే కళ్ళు పోయాయా?
సరే కాలేదుగా,
ఇది ఎయిర్పోర్ట్, మీ కాలనీలో పార్కు కాదు తెలుసా? అయినా ఈ బికారిని ఇక్కడికెవరు రానిచ్చారు?
తొందరలో ఉన్నాను, అందుకే ఇలా నా ఫ్లైట్ తప్పిపోతుంది. వెళ్ళనివ్వండి please. Sorry sir, please
A stay here. నేను తలుచుకుంటే నువ్వు ఫ్లైట్లోనే కాదు, ఈ ఎయిర్పోర్ట్లో రెండు నిమిషాలు కూడా ఉండలేవు తెలుసా? నీకు తెలీదు నువ్వెవర్ని గుద్దావో తెలుసా?
రేయ్, మా సార్ని గుద్దుతావా? ఆయన ఎవరో నీకు తెలీదు. ఆయన ప్రైమ్ ఎయిర్లైన్స్ కి ఓనర్.
సార్, నా ఫ్లైట్ కూడా ప్రైమ్ ఎయిర్లైన్స్. ప్లీజ్, నేను మీకు సారీ చెప్తున్నాను, నన్ను వదిలేయండి ప్లీజ్. కొంచెం ఎమర్జెన్సీ ప్లీజ్
ఎమర్జెన్సీనా? టికెట్?
సార్,
ఏ
నా టికెట్
ఏ నేను కూడా చూస్తాను నీలాంటి బికారి నా ఎయిర్లైన్స్లో ఎలా ఎక్కుతాడో.
sir please, sir please sir, ticket, నా టికెట్ సార్, నా టికెట్.
అర్థమైందా? ఏ ఆ ticket చింపే. లయింగ్ డౌన్, అక్కడే ఉంచండి. Stay there. అర్థమైందా? ఏయ్ టికెట్ చించే. Now you better watch it, okay? పద, let's go.
Shiva U S టికెట్లను నాలుగు ముక్కలు చేసి తన మొహం మీద కొట్టగానే Shiva పట్టలేని కోపంతో తన చుట్టూ ఉన్న బాడీగార్డ్స్ ని నేల మీద పడేశాడు.
How dare you! నా టికెట్ చించడానికి అసలు నువ్వెవరివి? ఓ ఎయిర్లైన్కి ఓనర్ కాగానే నువ్వు చాలా పెద్ద మనిషి అనుకుంటున్నావా? పదే నిమిషాలు, ఇంకో పదే నిమిషాల్లో నేను నాశనం చేస్తా తెలుసా?
పది నిమిషాల్లో నాశనం చేస్తాడట. చాలా పొగరుంది కదా నీకు. వెళ్ళు, నేను ఎక్కడే ఉంటాను. వెళ్ళు, ఏం చేస్తావో చూపించు.
ఆకు.
ఉంటాను. చాలామందిని చూశా.
హలో, నా మాట విను. నేను యంగ్ మాస్టర్ని.
డియర్ ప్యాసింజర్స్, ప్రైమ్ ఎయిర్లైన్స్ సేవలను వెంటనే నిలిపివేయడం జరిగింది. దానివల్ల మీకు కలిగే అసౌకర్యానికి చింతిస్తున్నాము.
ఏ mister, hello, authority, authority,
Sir,
నా పర్మిషన్ కానీ నోటీస్ కానీ లేకుండా ఈ అనౌన్స్మెంట్స్ ఎలా వచ్చాయి?
మాకు పైనుంచి ఇమీడియట్ ఆర్డర్స్ వచ్చాయి సార్.
ఆర్డర్?
మీ లైసెన్స్ని క్యాన్సిల్ చేశారు.
What?
Prime ఎయిర్లైన్ని బ్యాన్ చేసేశారు. మీరేం మాట్లాడాలన్నా మినిస్ట్రీకి వెళ్ళి మాట్లాడండి.
హలో హలో,
చెప్పాను కదా, పది నిమిషాల్లో నాశనం చేస్తా అని. నీ ఎయిర్లైన్స్ని బ్యాన్ చేస్తా, రోడ్డు మీదకి తెస్తా.
కానీ నువ్వు మామూలు మనిషివి కదా, ఇదంతా ఎలా చేయగలిగావు? నేను కోటీశ్వరుణ్ణి, నా దగ్గర పవర్ ఉంది. నా ఎయిర్లైన్స్ని బ్యాన్ చేయడానికి ప్రైమ్ మినిస్టర్ ఆర్డర్ కావాలి. కానీ తను కాల్ చేసి ఎలా ఎలా?
ఇప్పుడు నీ ఎయిర్లైన్స్ మాత్రమే బ్యాన్ అయింది. ఇండియాలో ఫ్రాడ్ చేసి స్విస్ బ్యాంక్లో దాచిన డబ్బు గుర్తుందా? దానికి నేను జైలుకి కూడా పంపగలను. కానీ ఇప్పుడు తొందరలో ఉన్నాను, అందుకే వదిలేస్తున్నా. లేకపోతే చెప్ప పెట్టి అడుక్కు తినేలా చేసేవాణ్ణి.
సార్, మీరు ఇప్పుడు యూఎస్కి వెళ్ళడం చాలా అవసరం. అందుకే మీకోసం నేను ప్రైవేట్ జెట్ అరేంజ్ చేశాను. మనం ఇప్పుడే వెళ్ళాలి sir.
Private jet, private jet అంటే తను అంటే తను సామాన్యుడు కాదు, చాలా డబ్బున్న పవర్ఫుల్ మనిషి. చూడు, నీ పేరేంటి?
Sir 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 sorry sir, క్షమించండి సార్, సారీ సార్, సారీ. నాకు ముందే తెలిస్తే నేనే మీకు ఒక ప్రైవేట్ జెట్ అరేంజ్ చేసేవాడిని. Please sir, please forgive me sir. ఇక మీదట ఇలాంటి పొరపాటు చేయను.
అసలు ఎయిర్లైనే లేదు, ఇకేం తప్పు చేస్తావు?
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.